భార్యాభర్తల మధ్య వివాదాలు చివరికి ముక్కలు ముక్కలుగా నరికేసుకునే వరకు వెళ్తున్నాయి. ఆల్రెడీ మొన్న ఇడ్లీ కుక్కర్లో ఉడకబెట్టి మొత్తం మృతదేహాన్ని పొడి చేసి చెరువులో కలిపేసి నానా రచ్చ చేశాడు. అది కోలుకోకముందే రకరకాల మర్డర్లు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒక వ్యక్తి భార్యను ముక్కలు ముక్కలుగా కోసేసంట ఒక బ్యాగ్లో పెట్టి ప్యాక్ చేసాడు. అది కూడా ఒక ట్రావెల్ బ్యాగ్లో ప్యాక్ చేసేసి అక్కడి నుంచి పరారైపోయాడు. ఇతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఇది ఎక్కడ జరిగిందంటే మహారాష్ట్రకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి తన భార్యను అతి దారుణంగా హత్య చేశాడు. మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా చేసి ట్రావెల్ బ్యాగ్లో కుక్కేసి పారిపోయాడట. ఆ తర్వాత తానే పోలీసులకు సమాచారం ఇచ్చాడట. ఎంత విచిత్రమో చూడండి. ఈ ఘటన హులీమావ్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొడ్డక్క మనహాలీలో జరిగింది. మహారాష్ట్రకు చెందిన రాకేష్ బెంగళూరులో ఒక ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆయన భార్య గౌరీ అనిల్ సాంబేకర్, ఆమె హౌస్ వైఫే, గృహిణి. రాకేష్ మాత్రం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడట. 2 రోజుల క్రితం భార్యను హత్య చేసి రాకేష్ అత్త మామలు గురువారం ఫోన్ చేసి గౌరీ ఆత్మహత్య చేసుకుంది, తాను మరో చోట ఉన్నాను అని చెప్పి సమాచారం ఇచ్చాడట. దీంతో గౌరీ తల్లిదండ్రులు మహారాష్ట్ర పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈలోగా రాకేష్ మహారాష్ట్ర పోలీసులు ఫోన్ చేసి బెంగళూరులో తన భార్యను హత్య చేశాను అని చెప్పి నిజం తానే ఒప్పుకున్నాడు. వారిచ్చిన సమాచారంతో హులీమా పోలీసులకు రాకేష్ అపార్ట్మెంట్కి వెళ్ళి పరిశీలించారు. ట్రావెల్ బ్యాగ్లో ముక్కలు ముక్కలుగా ఉన్న గౌరీ మృతదేహాన్ని గుర్తించారు. ఈలోగా మహారాష్ట్ర పోలీసులు రాకేష్ ఆచూకీ తెలుసుకొని ఆయన్ని పూణేలో అరెస్ట్ చేశారట. నెలన్నర క్రితమే రాకేష్ దంపతులకు ఒక అపార్ట్మెంట్లో చేరారట. నెల రోజులు అయిందట అక్కడికి వచ్చి. హత్యకు గల కారణాలు ఏంటి అనేవి ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భార్యాభర్తల మధ్య వివాదాలు ఏముంటాయి? అసలు కారణం చూస్తే ఏముండదు, మళ్ళీ ఏదో చిన్న వివాదం ఉంటుంది, దాన్ని చిలికి చిలికి గాలి వల్ల పెద్ద చేసుకుంటారు. కాకపోతే అది అంతటితో ఆగట్లేదు. ఇంతకుముందు మొన్నటి వరకు డివోర్స్ ఇచ్చుకునేవారు. ఇంతకుముందు ఏంటి అంటే భార్యాభర్తల మధ్య ఎలాంటి వివాదాలు ఉన్నా సరే సర్దుకుపోయే తత్వం ఉండేది ఒకప్పుడు. అక్కడి నుంచి విడాకుల దాకా వచ్చింది. ఇప్పుడు విడాకులు కూడా కాదు, అది ఇంకా టైం పడుతుంది అనుకుంటున్నారు ఏంటో, నరికేసుకుంటున్నారు, చంపేసుకుంటున్నారు. ఇది మరి చివరికి ఎక్కడికి వెళ్తుందో చూడాలి.